సాధారణంగా మనము కోళ్ళని ఇంటి వద్ద పెంచుకుంటూ ఉంటాం. కోళ్ళు ఒకదానికి ఒకటి పొడుచుకుంటూ ఉంటాయి. వాటికి మేత వేసినప్పుడు కానీ అలాంటి పరిస్థితుల్లో వాటి పొడుచుకునేటప్పట్లో వాటికి కొన్ని వాటి కండ్లకి కొద్ది దెబ్బ తగిలి అవుట్ అవుట్ పొడుచుకొని కొద్దిగా దెబ్బ తగిలి పూత అనేది ఏర్పడుతుంది. అలాంటి పరిస్థితుల్లో వీటికి కళ్ళు సరిగ్గా కనపడవు. ఆ మూమెంట్లో మేత సరిగ్గా తీసుకోలేవు. అలాంటి పరిస్థితులు మనం ఏం చేయాలంటే ఇది బాగా గమనించండి. ఇది ముళ్ళ గోరింటాకు. ముళ్ళ గోరింటాకు ఈ ఆకుల వరకే తీసుకొని ఒక పిడికిడి ఆకులు దా పిడికిడి పండ ఇంకా తక్కువగానే దుసుకొని వీటిల్లో ఒక ఉప్పురాయి వేసి బాగా దంచి ఆ పసరిని వాటి కళ్ళల్లో కానీ పూతపడుండే కళ్ళల్లో కానీ ఇడిసినామంటే వెంటనే ఒక రోజుకంతా అవి కళ్ళు బాగా కనపడి వా వాటికి పూత పడుండేది కానీ వాటికి గాయం తగిలి ఉండేది కానీ నయం అయ్యి వెంటనే మళ్ళీ సాధారణంగా అవి బాగా అవటం అనేది జరుగుతుంది. వెంటనే మేత కూడా తీసుకోవటం అనేది జరుగుతుంది. ఇది మన ఇళ్ళ వద్ద కోళ్ళు పెంచుకునే వాళ్ళకి సాధారణంగా ఇది బాగా ఉపయోగకరంగా ఉపయోగపడుతుంది. దీన్ని ముళ్ళగోరింటాకు అనేసి అంటాం. సరే, మరొక ఎపిసోడ్లో మనం అందరం ఉంటాం.